మండల్ కమలాపూర్ గ్రామంలోని వడ్ల కొనుగోలు కేంద్రం దగ్గర ఉన్నాం ప్రస్తుతం. రైతులు చూపిస్తున్న బార్రం సంచులు దీంట్లో ఇవే ఇచ్చారు సార్ మీకు? ఈ సంచులు ఇవే ఇచ్చారు సార్ మీకు? ఎందుకు సార్ మరి మొత్తం చినిగిపోయి ఉన్నాయి కదా సార్?
150 సంచులు తీసుకుంటే 50 సంచులు చిరిగిపోయినవి ఉన్నాయి, 100 సంచులే మంచిగా ఉన్నాయి, అవి కూడా పొక్కలే ఉన్నాయి. మేము ఇట్లా దాన్ని నేను బలా ఏం చేయాలా? లారీ కూడా వస్తలేదు.
ఎన్ని రోజులు సార్ ఇప్పుడు?
బార్దన్లు.
మీరు లింపి ఎన్ని రోజులు అవుతుంది సార్?
ఏది ఇది నింపి 4 రోజులే సార్.
4 రోజులు అవుతుంది. వడ్లు పోసి ఎన్ని రోజులు అవుతుంది సార్? వడ్లు ఇక్కడ పోసి?
వడ్లు పోసి నెల మీద 10 రోజులు అయింది. ఇది వరకు ధాన్యం కొనుగోలు కాదు, ఓళ్ళు సపోర్ట్ చేసుడు లేదు. ఒక గవర్నమెంట్ వచ్చింది ఏం లేదు. ఇక్కడ ఉన్న మనిషికి అప్పచెప్తున్నారు. ఇప్పుడు భారతాన్ని కూడా లేదు. భారతం పంపించమంటే ఇటువంటి భారతం పంపిస్తుర్రు.
మీరు ఎన్ని ఎకరాలు వేసారు సార్? ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
నేను 6 ఎకరాలు వేసాను సార్. 6 ఎకరాలు వేస్తే ఇంత తిప్పలు వాడి మేము గుంట గుంటకు పైపేసి కూడా వారిచ్చాం సారు.